మొక్కలు ఏమవుతాయో అని భయం ఉంటే మాత్రం 1:20 రేషియోలో కూడా ఇచ్చుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఒక చిన్న వీడియో ఇది. మంచి ఫర్టిలైజర్ ఒకటి ప్రిపేర్ చేశాను, మనందరికీ అందుబాటులో ఉండేది. అయితే నేను ప్రిపేర్ చేసి ఇది మొక్కలకి ఇచ్చి కూడా 10 డేస్ అవుతుంది. మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి. ఆల్రెడీ మీరు షార్ట్స్లో వీడియోస్లో చూస్తూనే ఉన్నారు కదా. సో ఇది ఏంటి, ఎలా ప్రిపేర్ చేశాను, ఎలా ఇచ్చాను మొక్కలకి అంతా కూడా మీకు షేర్ చేస్తున్నాను. మనం టెర్రస్ గార్డెన్ చేసేదే లో బడ్జెట్లో, అది కూడా వేస్టేజ్ అనేది ఏమీ ఉండకుండా పనికిరాని వాటితోనే మొక్కలకి ఫుడ్ పెట్టి మనం ఫుడ్ తీసుకోవడం కదా. ఇవన్నీ ఆయుర్వేదిక్ మెడిసిన్, అంటే పూర్తిగా ఆకులు పౌడర్లతోనే రెడీ చేసిన ట్యాబ్లెట్లు, తర్వాత పౌడర్ భస్మం అంటాం కదా, కాల్చి బూడిద చేస్తారు, ఆ బూడిద అవన్నీ కూడా ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అనమాట. ఎక్స్పైర్ అయిపోయాయి, చాలా ఉన్నాయి, అంటే వాడలేదన్నమాట. సో వీటిని వేస్ట్ చేయడం ఎందుకని నేను గూగుల్లో వెతికా, ఇంకా కొంచెం ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా వాళ్ళని కూడా అడిగాను. సో ఏం ప్రాబ్లం లేదు, కొంచెం ఎక్కువ రేషియోలో వాటర్ కలుపుకొని ఇవ్వమన్నారు. సో నేనైతే ఇప్పుడు ఒక 10 లీటర్ వాటర్లో ఈ పౌడర్స్ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ పడేయ బుద్ధి కాలేదు, కనీసం మొక్కల కన్నా ఉపయోగపడతాయి అని చెప్పి. నార్మల్గా ఇంగ్లీష్ ట్యాబ్లెట్లు అవన్నీ కూడా చాలామంది యూజ్ చేస్తున్నారు, నేనైతే ఎప్పుడు వాడలేదు. కానీ ఇవి అయితే మొక్కలకు సంబంధించినవే కాబట్టి దీంట్లో మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి, అవి మొక్కలకి ఇచ్చినా కూడా ఏం ప్రాబ్లం ఉండదని చెప్పి అనిపించింది. అయినా కానీ చాలా భయపడుతూ ఒక 2 రోజులు ఫర్టిలైజ్ చేసి ఈలోపు ఎక్స్పర్ట్స్ని కనుక్కొని మొక్కలకి ఇచ్చి 10 డేస్ తర్వాత ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో మొక్కలన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి, మంచిగా హార్వెస్ట్లు కూడా వస్తున్నాయి. ఫస్ట్ అయితే వాటరింగ్ ఇచ్చేస్తున్నాను మొక్కలన్నిటికీ. అందరికీ తెలిసిన విషయమే, నేను రెగ్యులర్గా చెప్పే విషయం. మనం ఏదైనా సరే ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఫస్ట్ అయితే వాటరింగ్ చేయాలి మొక్కలకి. డైరెక్ట్గా మనం సాయిల్ పొడిగా ఉన్నప్పుడు ఇస్తే అది మొక్కలకి పనికిరాదు. ఇంకొకటి ఒక్కొక్కసారి కూడా ప్రాబ్లం అవుతుందన్నమాట. అంటే అందులో ఉండే పవర్ ఉంటుంది కదా, అది డైరెక్ట్గా ఒక్కొక్కసారి తట్టుకోలేవు మొక్కలు, అందుకోసమనే. సో ఇదైతే ఇప్పుడు నేను ఇందాక 10 లీటర్స్కి మిక్స్ చేసా కదా, దీన్ని దాదాపుగా ఒక 80 లీటర్ల వాటర్లో మిక్స్ చేశాను. ఎందుకంటే రిస్క్ తీసుకోవడం మంచిది కాదు కదా, మొక్కలు అప్సెట్ అవుతాయి, తర్వాత మనం అప్సెట్ అవుతాం వాటిని చూసి. అందుకనే ఈ బ్లాక్ టబ్స్ 2, ఇంకొక 10 లీటర్స్ 20 లీటర్స్ ఒక బకెట్ అన్నీ కూడా నింపేసాను అనమాట.
1:10 రేషియోలో దాదాపుగా అట్లానే కలుపుకున్నాను. సో ఇవన్నీ కూడా మొత్తం మిక్స్ చేసుకొని అన్ని మొక్కలకి, పెద్ద మడిలో ఉన్న మొక్కలకైతే ఎక్కువ ఎక్కువ ఇచ్చుకున్నాను. డైరెక్ట్గా ఇచ్చేయచ్చు కదా. చిన్న చిన్న పాట్స్లో వాటికైతే ఒక హాఫ్ లీటర్ అట్లా కింద పోకుండా, మనం ఇచ్చిన ఫర్టిలైజర్ ఏదైనా సరే కష్టపడి తయారు చేస్తాం కదా. సో ఎక్కువ ఎక్కువ ఇచ్చేసి కిందకి ఎంత వేస్ట్గా పోయే కంటే అది మొక్క పీల్చుకునేలాగా ఇస్తే సరిపోతుంది. సో నాకైతే చాలా బాగా పనిచేసినట్టే అనిపించింది. ఎందుకంటే వంగ మొక్కలు, ఆ చిన్న మొక్కలకు కూడా ఇచ్చాను నేను శాప్లింగ్స్కి, ఏం అవ్వలేదు, మంచి హెల్తీగా పెరిగాయి అన్ని మొక్కలు కూడా. సో ఎవరైనా మీ ఇంట్లో ఇట్లా పనికిరాని ఒక్కొక్కసారి ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి కదా, యూజ్ చేయము, అట్లాంటివి పడేయకుండా చక్కగా ఇట్లా ఫర్టిలైజ్ చేసుకొని మొక్కలకి ఇవ్వండి. ఎందుకంటే మనం ఎప్పుడు వారానికి ఒక్కసారన్నా ఏదో ఒకటి ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండాలి కదా. ఎప్పుడు పల్లి చెక్క, నువ్వుల చెక్క ఇవి కాకుండా ఇంకా మనం కడుగు నీళ్ళు ఇవన్నీ ఇస్తూనే ఉంటాము. అవి కాకుండా మార్చి మార్చి వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్, అంటే మనం రోజు ఒకటే కర్రీ తినాలంటే తినలేము కదా. సో అలానే మొక్కలకు కూడా వెరైటీ ఫుడ్ అనమాట. మనం రకరకాల డిషెస్ వండుకొని తింటూ ఉంటాం కదా, అవే కూరగాయలని మనం మార్చి మార్చి ఒకసారి మసాలా వేసి చేసుకుంటాము, ఒకసారి పులుసు చేస్తాం, పప్పు చేస్తాం, ఇట్లా రకరకాలు చేసుకుంటాం కదా. సో వీటికి కూడా కొంచెం మార్చి మార్చి పెడుతూ ఉంటే అవి కూడా మంచిగా టేస్టీ టేస్టీ ఫుడ్ తిని మనకి మంచి tasty tasty food, healthy food ఇస్తాయి. సో ఈసారి అయితే ఈ ప్రయోగం చేశాను అనమాట నేను. ఇంగ్లీష్ మెడిసిన్స్ అంటే ట్యాబ్లెట్స్, క్యాప్సిల్స్ అవి ఉంటున్నాయి కదా, అవైతే నేను చాలా వీడియోస్లో చూశాను. గులాబీ మొక్కలకి కొంచెం మట్టి సైడ్కి తీసేసి 2-3 ట్యాబ్లెట్లు, క్యాప్సిల్స్ అవి వేస్తున్నారు. నేనైతే <laughs> ఎప్పుడు వేయలేదు, ఎప్పుడు పడేస్తూనే ఉంటా. కానీ ఈ ఆకుల పసరు పౌడర్స్, భస్మం అంటే నాకు కొంచెం మొక్కలకు సంబంధించిందే కదా అని చెప్పి వేయాలనిపించింది. అయినా సరే కనుక్కోవడం బెటర్ అని చెప్పి కొంతమందిని అడిగాను అనమాట. అలానే కొంచెం అయితే వడపోసుకున్నాను అనమాట, స్ప్రే చేద్దామని చెప్పి. ఈ కాకరపాదుకి బాగా పెస్ట్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఎల్లో కలర్ చిన్న చిన్న గుడ్లులా వచ్చి, అంటే చీమలు ద్వారా పెస్ట్ వస్తుంది ఎక్కువ. సో అదంతా వచ్చింది ఎక్కువ. ఈ మధ్యన రెగ్యులర్గా నేను ఒకటి పుల్లటి మజ్జిగ, నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాను, కానీ అవి అయితే వస్తూనే ఉంటున్నాయి. ఒకసారి ఈ వాటర్ కూడా స్ప్రే చేద్దామని చెప్పి కాకర తీగకి కొంచెం స్ప్రే చేశాను వడపోసుకొని.
ఓకేనండి. మీకు ఎవరికైనా ఇట్లా యూజ్ చేయని మందులు కానీ ఏమన్నా ఉంటే మొక్కలకైతే ఇవ్వండి. భయం వేస్తుంది అమ్మో అనుకుంటే మాత్రం 1:20 రేషియోలో ఇవ్వండి. ఏం ప్రాబ్లం ఉండదు. మనం ఎక్కువ వాటర్ మిక్స్ చేసినప్పుడు ఆటోమేటిక్గా దాని పవర్ అనేది తగ్గిపోతుంది కాబట్టి మొక్కలకి ఏం ప్రాబ్లం ఉండదు. నేను ఆల్రెడీ ఇచ్చి ఓకే అనుకున్నాకే మీకు పోస్ట్ చేస్తున్నాను. అలానే కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి పెస్ట్ కంట్రోల్ ఆయిల్స్, ఫర్టిలైజర్స్ అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మన ఇంట్లో దొరికే వాటితోనే ప్రిపేర్ చేస్తాను అనమాట. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Happy gardening. Thank you.